హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు పల్లెటూరులో తక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఎక్కువ ప్రాఫిట్ వచ్చే మంచి వ్యవసాయం గురించి మీకు ఈరోజు చెప్తాను. అది సెరుగుడు మొక్కలు. ఈ సెరుగుడు మొక్కలు తక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇది ఒక ఎకరానికి ఇరవై వేల నుంచి ముప్పై వేలు ఖర్చు అవుతుంది. ఇది వెంటనే రాదు, నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు టైం పడుతుంది కాపుకి వచ్చేసరికి, కటింగ్ వచ్చేసరికి. ఈ నాలుగైదు సంవత్సరాల తర్వాత ఎకరానికి ఎకరానికి ఎలా లేదన్నా సరే రెండు లక్షలు కంపల్సరీ వస్తుంది, రెండు లక్షల పైనే వస్తుంది. ఇది ఇది టన్నుల్లో అమ్ముతారు. టన్ను రెండు వేల నుంచి రెండు వేల వందల మధ్యలో ఉంది. ప్రజెంట్ దీని రేట్ చాలా బాగుంది. అందుకే ఎక్కువ రైతులంతా దీని మీదే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించక్కర్లేదు. ఒకసారి వేసేసిన తర్వాత తర్వాత మధ్య మధ్యలో ఒకసారి ఒకసారి రెండుసార్లు గోప పీకితే కలుపు తీస్తే సరిపోద్ది. తర్వాత ఎదుగుతున్న టైంలో సైడ్లు ట్రీస్ కొమ్మలు నరుక్కుంటే సరిపోతుంది. చూడండి. నెక్స్ట్ ఏంటంటే దీని మీద మోటార్ కానీ బోర్ కానీ పెద్దగా అక్కర్లేదు దీనికి. మనం సంవత్సరంలో పడే వర్షాల మీద ఆధారపడితే సరిపోద్ది. ఆ వర్షాల వల్ల విరిగిపోతాయి. చూడండి, ఇది తోట, మా చేలికి వెళ్ళే తోట ఇది. దీని వయసు రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది. దీనికి మోటార్ కానీ బోర్ కానీ లేదు. అయినా సరే మొక్కలు బాగున్నాయి. ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు దీన్ని అమ్మేస్తారు. ఇది ఇంత మంచి వ్యవసాయం. ఇది చాలామంది ఏంటంటే ఖాళీ వదిలేస్తారు ప్లేసులు, ఏ ఎవరు లీజుకి చేయలేక ఇప్పుడు ఎవరు చేయట్లేదు వ్యవసాయాలు. అలాంటి వాళ్ళు ఇది వేసేసి ఊరుకుంటే సరిపోద్ది, మనం అనుకున్న డబ్బులు వస్తాయి. మీకు ఎలాగనిపిస్తుందో ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా మీకు నెక్స్ట్ టేక్ చెట్లు గురించి కూడా ఒక వీడియో పెడతాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Subscribe చేసుకుని మర్చిపోకండి. ఓం సాయిరామ్.